ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Srikrishnadevaraya Kapu Balija సంక్షేమ సంఘం చైర్మన్ తోట కృష్ణయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని తూర్పు వీధిలో ఉన్న శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సంఘం కార్యాలయం వద్ద శ్రీకృష్ణదేవరాయ జయంతిని పురస్కరించుకొని కేకును కట్ చేసి పంపిణీ చేయడంతో పాటు అనారోగ్యంతో బాధపడుతున్న వారికి చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయంను చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బీరం రాజేశ్వరరావు, తిరుపాల్తో పాటు పలువురు ఉన్నారు.
సామ్రాజ్య సామ్రాజ్యాధీశుడైన శ్రీ శ్రీకృష్ణదేవరాయల వారి ఐదు వందల యాభై ఐదో సంవత్సరం జన్మదిన వేడుకలు ఈరోజు వెంకటగిరి మా కాపు కార్యాలయం నందు దిగ్విజయంగా జరుపుకోవడం అయినది. ఈ సందర్భముగా మన గొట్టిపాడుకు సంబంధించిన పసుపులేటి ప్రమీల ఆమెకి మేము ఆమెకి అనారోగ్యం వల్ల ఆ సంఘం తరఫున ఆమెకి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా తోటి కాపు మిత్రులకు, కృష్ణదేవరాయల అభిమానులకు, పాత్రికేయులకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు.